ఏ దేశమేగినా ఎందుకు ఆలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతని, నిలుపురా నీ జాతి నిండు గౌరవం. ఇదిగో చూడండి మీ తల్లి భారతి ఎంత అందంగా ఉంది, ఎంత ఉయ్యాలలుగుతూ పంట చేలున్నాయి. దయచేసి ఎందుకు చెప్తున్నానంటే ఈ తల్లి భారతిని వదిలి డిగ్నిటీ కోసం, ఆదాయం కోసం, మీరు చదువుకున్న చదువుకు న్యాయం చేయటం కోసం, తల్లిదండ్రుల ప్రోద్బలం వలన వాళ్ళు చెప్తున్నారనో విదేశాలకు వెళ్ళి, అందులో అమెరికా వెళ్ళి మన పిల్లలు ఎంత ఇబ్బంది పడిపోతున్నారో మనందరికీ తెలుసు. ఎందుకు వెళ్తున్నారో మీకే తెలియాలి. గత ముప్పై సంవత్సరాల క్రితం అవకాశాలు లేక వెళ్ళారంటే అదొక లెక్క. కానీ ఇప్పుడు చదువుకున్న యువత కూడా అక్కడ అమెరికా వాడు వద్దంటున్నా, గెంటేస్తున్నా, వాడు ఫైన్లు వేస్తున్నా, ఇబ్బంది పెడుతున్నా, ఎన్ని ఇబ్బందులైనా పడి అమెరికా వెళ్ళడానికే చూస్తున్నారు. కానీ మన సొంత దేశంలో మనకి ఎన్ని అవకాశాలు ఉన్నాయి వెతుక్కోవట్లేదు. వీసా కోసం కష్టపడే దాంట్లో సగం టైం కష్టపడితే మన దేశంలో చాలా అవకాశాలు ఉన్నాయి మీకు. అమెరికాలో సగం పైగా మేధావులంతా మన తెలుగు వాళ్ళే. ముఖ్యమైన కంపెనీలకి సీఈఓలు మన తెలుగు వాళ్ళే ఉన్నారు, మన అందరికీ తెలుసు. అయినా మనకి కించిత్ గౌరవం ఉంటుందా వెళ్ళే పిల్లలకి? లేదు. ఎంతవరకు సాకరీ చేయించుకుందామనే పద్ధతిలో వాళ్ళు ఉన్నారు. అదే దేశం వెళ్ళి సంపాదించాలనే ప్రాకులాటలో మనం ఉండి ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి ఈ మేధావులంతా మీ మేధస్సుని మన భరతమాతకి ఇవ్వండి. మన భరతమాత ఎంతో ఆనందపడుతుంది. మీ మేధస్సుని విదేశాలకే కానీ స్వదేశానికి ఇవ్వరా? దయచేసి అర్థం చేసుకోండి. ఈ అవకాశాలు మన భారతదేశంలో చాలా ఉన్నాయి. అందున రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో వెళ్ళిన వాళ్ళు వెళ్ళారు, ఉన్న వాళ్ళకైనా నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఏంటంటే మన మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో, మన వైజాగ్లో వాళ్ళు వచ్చి లక్షల కోట్ల పెట్టుబడి పెడుతున్నారు. గూగుల్, టీసీఎస్, రైడెన్ ఇలా బోల్డ్ అని కంపెనీలు వచ్చి ఇక్కడ పెడుతున్నాయి కదా. దయచేసి మీరు ఏం చదువుకున్నా ఆయా కంపెనీలో ఉద్యోగాల కోసం ప్రయత్నించండి. అలాగే వర్జీనియా, అమెరికాలో ఉన్న వర్జీనియాలో ఏఐ డేటా సెంటర్ ఉంది, వన్ పాయింట్ త్రీ గిగావాట్స్. దానికోసం ప్రాకులాడుతున్నారు కదా. ఇక్కడికి వచ్చి పెట్టేది ఎంతో తెలుసా? ఓన్లీ ఒక T C S two gigawatts, Raiden company నిన్నగాక మన శంకుస్థాపన అయిన Raiden company one point five gigawatts తోటి వాళ్ళు ఓపెన్ చేస్తున్నారు ఇక్కడ. దయచేసి నా ఆవేశాన్ని ఆవేదన అర్థం చేసుకోండి. పిల్లలు ఇబ్బంది పడద్దు, చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో ప్రతి దేశం భారతదేశం వైపు చూస్తుంది. దయచేసి పిల్లలంతా అర్థం చేసుకోండి. మన స్వదేశంలో మన తల్లిదండ్రుల దగ్గరలో మీరు ఉద్యోగం చేసుకుంటే నెలకు ఒక శని ఆదివారాలను వచ్చి మీ అమ్మా నాన్నను చూసుకుని, మన పంట చేలు చూసుకుని, మన పంట చేలలో ఒక్కసారి తిరిగి, మన గ్రామంలో, మీ గ్రామంలో, మీ ఊర్లో మీ స్నేహితుల్ని కలిసి ఆనందంగా రెండు రోజులు గడిపి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. మనకు విదేశాలు వద్దు, స్వదేశం ముద్దు. జై శ్రీరామ్.